పరిపూర్ణమనిన ఎట్టిదో ఎరిగెదనని ఎరుక బయటికేగిన ఎరుకే ఎరుకకు శూన్యం బయ్యను. ఎరుకను జన్మించినట్టి ఈ విశ్వమంతా ఎరుకావలనే ఏమీ లేదంతా. ఎరుక ఉండంగానే ఎరుక విశ్వములు లేవు. ఎరుకకే ఇది చూడ ఎంతో వింతైతోచే ఈ విశ్వమంతా. ఎరుకావలనే ఏమీ లేదంతా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధయందు ఐదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎదురుగా ప్రత్యక్షంగా ఉండబడేటువంటి పరిపూర్ణమును లేదని అనరాదని, దానిని ఇట్టిది అట్టిది అనకూడదని. అయితే ఈ ఎరుకకు ఆ పలుకు ఏదైతే ఉన్నదో అది చెల్లదని, ఏమని అది శూన్యమైనటువంటిదని. బయలు ఏ కాలమందైనా ఉంటుంది, కాలాతీతమైనటువంటిది. ఈ ఎరుక అనబడేటువంటిది అంతలో ఉండి అంతలో పోయేటువంటిదే కానీ అన్ని కాలములలో ఉండబడేటువంటిది కాదు అని దృఢం చేశారు కృష్ణ ప్రభువుల వారు. అయితే ఈ ఎరుకను వివరించినట్లయితే, ఈ ఎరుకను కన్నట్లయితే, ఈ ఎరుక యొక్క విచారణ అందుకున్నట్లయితే ఇదేమైనది? పరిపూర్ణములో శూన్యమైనది. ఎప్పుడైతే ఎరుక శూన్యమో ఈ విశ్వము కూడా ఎరుకతో జనించినది కాన అది కూడా లేనిది అయినది అని శిష్యునకు దృఢత్వాన్ని కలిగింపజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయనా శిష్య, పరిపూర్ణమనిన ఎట్టిదో ఎరిగెదనని ఎరుక బయటికేగినా ఎరుకే ఎరుకకు శూన్యం బయ్యను, ఎరుకను జన్మించినట్టి ఈ విశ్వమంతా ఎరుకవలనే ఏమీ లేదంతా శిష్య. ఈ విశ్వమంతా కూడా ఎరుక ఎలాగా లేకుండా లేనిదైనదో తద్విధానంగానే ఉన్న పరిపూర్ణములో ఈ ఎరుక ఏ కాలమందు లేదు నాయన. ఈ విశ్వమంతా కూడా ఎరుకే కదా శిష్య, ఎరుక వలనే కావుననే అది ఏమీ లేదు. ఇక్కడ ఎలా అంటే శిష్య, పరిపూర్ణమనిన ఎట్టిదో, ఈ పరబాహ్యమైనటువంటి వట్టబయలు ఎలాంటిదో దానిని ఎరిగెదనని ఎరుక బయటకేగిన. ఎలా అంటే సముద్రము యొక్క లోతు చూడవలెననేటువంటి ఉద్దేశ్యంతో ఉప్పు బొమ్మ సముద్రంలో దిగినట్లయితే ఉప్పు బొమ్మ నిలుస్తుందా? ఉప్పు బొమ్మతో సముద్రం లోతు కొలువుట సాధ్యమా? తద్విధానంగానే పరిపూర్ణమును ఉండ చూసేందుకు బయటకు ఎగినటువంటి ఆ బయలులో దర్శించినటువంటి ఎరుక గురు సంజ్ఞ ద్వారా ఇక ఉన్నదా అక్కడ? పరిపూర్ణమనగా ఎలాంటిదో ఎరిగెదను అనేటువంటి భావముతో ఎరుక బయటకు ఎగిన పిమ్మట అది ఏమైనది? లేనిదైనది శిష్య. ఎరుకే ఎరుకకు శూన్యం బయ్యను, అక్కడ లేనిదైపోయినది శిష్య. అది ఇక అక్కడ లేదు నాయన. అది ఎప్పుడైతే ఎరుకే ఎరుకకు శూన్యమైనదో ఎరుక ద్వారా కలిగినటువంటి ఈ విశ్వం కలిగింది దేంతో? ఈ నీవు నేను జగము అనబడేటువంటిదంతా ఎరుకే కదా శిష్య. కావున ఎరుక ద్వారే కదా ఇది ఈ విశ్వమంతా ఉన్నది. ఎప్పుడైతే అది లేనిదైనదో ఎరుక తద్విధానంగానే ఈ విశ్వము కూడా ఏమీ లేకుండా పోయినది. సరే, ఇది ఎలా? ఇది ఎరుక ఉండంగానే ఎరుక విశ్వములు లేవు. ఎరుక ఉండంగానే ఏమైపోయాయి? ఎరుక కానీ విశ్వములు కానీ తను చూస్తుండగానే తనతో కలిగినటువంటి విశ్వము, తనతో కలిగినటువంటి ఈ అండపిండ బ్రహ్మాండములంతా కూడా సమస్తము కూడా లేకుండా పోయాయి శిష్య. ఎప్పుడైతే లేకుండా పోయాయో ఎరుకకు ఇది చూడగా ఏమైనది? ఎంతో వింతగా తోస్తున్నది శిష్య. ఇది నాయన గురు మరుగు. ఈ విషయమంతా కూడా ఎరుక చూస్తూ ఉండంగానే ఏమీ లేకుండా పోతుంది నాయన. ఎలా అంటే పరిపూర్ణమనగా ఎలాంటిదో ఎరుక ఎరగవలెనని పరిపూర్ణములోకి పరిపూర్ణాన్ని దర్శించింది, బయటికి ఎగింది. అప్పుడు ఏమైంది? ఎరుకకు ఎరుకే శూన్యమైంది. ఇక ఎరుక ఎప్పుడైతే శూన్యమైందో ఎరుకను ఎరుకతో కలిగినటువంటి ఎరుక ద్వారా ఆవిర్భావమైనటువంటి ఎరుక ద్వారా భ్రాంతి చెందినటువంటి ఈ విశ్వం ఏమైంది? శూన్యమైంది. ఇక ఆ ఎరుకలాగే అంతా ఏమీ లేనిదైంది శిష్య.
ఏదైతే తను శాశ్వతమని తను నిత్యమని భావించి ఉన్నదో ఆ ఎరుక లేనిదయింది, ఏమీ లేనిదయింది. ఎరుక ఉండంగానే ఎరుక విశ్వము రెండు లేనివైన శిష్య. ఇది ఎరుకకే ఎంతో వింతగా తోస్తూ ఉన్నది. అందుకే ఎరుకాకే ఇది చూడ ఎంతో వింత తోచే ఈ విశ్వమంతా ఎరుకవలనే ఏమీ లేదంతా. చాలా జాగ్రత్తగా విను శిష్య. పరిపూర్ణమనగా ఎలాంటిదో ఎరిగెదనని ఎరుక బయటకి ఎగిన పిమ్మట ఎరుక ఎరుకకే శూన్యం అయింది. ఎప్పుడైతే ఎరుక లేనిదైందో ఎరుక ద్వారా కలిగినటువంటి ఈ విశ్వమంతా కూడా తోపింపబడినటువంటిదంతా కూడా ఏమైంది? ఏమీ లేనిదైంది. ఇప్పుడు ఎరుక ఉండంగానే ఎరుక విశ్వములు రెండు లేనటువంటివి అయ్యాయి. ఇది ఎరుకకే వింతగా తోచినది అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా 139వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.